ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 23వ తేదీ నుండి మార్చి 1వ తేదీ వరకు గల వార ఫలాల్లో Kumbha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి ఈ వారం బృహస్పతి 4వ ఇంట్లో ఉండడం వల్ల కొన్ని ప్రభుత్వ చర్యల కారణంగా బ్లాక్ అయిన డబ్బు ఈ వారం అందుకోవచ్చు. మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచడానికి మీరు ఈ వారం ఎక్కువ సమయం గడపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ సమయంలో మీకు అదృష్టం లభిస్తుంది. కానీ ఈ వారం ప్రారంభంలో ఆహ్లాదకరంగా ఉంటుంది. మనసులో కొత్తదాన్ని సాధించాలనే ఆశ ఉంటుంది. మీ ఆలోచనలపై కాకుండా మీ చర్యలపై దృష్టి పెట్టండి. భవిష్యత్తు గురించి మీకు అనేక సృజనాత్మక ఆలోచనలు రావచ్చు. వివాహిత జంటల మధ్య సానుకూలత మరియు సాకార ప్రవర్తన ఉంటుంది. మీరు మీ అభిరుచుల కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. మీరు మేధోపరమైన పనిపై ఆసక్తి కలిగి ఉంటారు. ప్రేమ సంబంధాల్లో మీరు చాలా రొమాంటిక్ గా ఉంటారు. మీరు భావోద్వేగ పరంగా చాలా బలంగా ఉంటారు. ఉన్నత విద్యని అభ్యసించే వ్యక్తులు స్కాలర్షిప్లను పొందవచ్చు. అయితే పురోగతిలో ఉన్న ఏదైనా పని ఏదో ఒక కారణం వల్ల ఆగిపోవచ్చు. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం సముచితం కాదు. మీరు నెరవేర్చలేని ఏ ప్రయాణం చేయవద్దు. మీరు మీ ఉద్యోగంలో సంతృప్తి చెందరు. కుటుంబ సభ్యుడి తప్పు కారణంగా మీ మానసిక స్థితి పాడు చేసుకోకండి. అతి విశ్వాసం కారణంగా ప్రజలు మిమ్మల్ని ఎగతాళి చేయవచ్చు. మీ సామర్థ్యం కంటే ఎక్కువ ఖర్చు చేయవద్దు. కొన్ని చట్టవిరుద్ధమైన పనుల కారణంగా మీ సమస్యల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. మీకు కాలేయానికి సంబంధించిన ఆరోగ్య సమస్య ఉండవచ్చు. మీరు తగినంత నీరు తాగాలి. ఇక Kumbha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే శనివారాల్లో వికలాంగులకి ముడి బియ్యం దానం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం Kumbha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 23, 27 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.